ఆఫీసు సమయాలను పాటించాలి. ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఈ ఆఫీసు సమయాలు ఉంటాయి. Head Office Hyderabad SaroorNagar Telangana రాష్ట్రంలోను, Branch Office Kothapeta Konaseema జిల్లా Andhra Pradesh లోనూ ఉంది. vivaha channel నియమ నిబంధనలు పూర్తిగా వర్తిస్తాయి. వాటిని తూచా తప్పకుండా పాటించాలి. ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు నుండి ఉచిత పరిచయ వేదికలు పూర్తిగా నిలుపుదల చేయబడినాయి. ఇకపై వివాహ ఛానల్లో ఉచిత పరిచయ వేదికలు ఉండవు. అలానే ఉచిత సమాచారం కూడా ఉండదు. కేవలం పెయిడ్ మెంబర్షిప్ మాత్రమే లభించును. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి సంప్రదించమని మనవి. బ్రహ్మముడి ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదికలో పాల్గొన్న ప్రతి ఒక్కరి సమాచారం యోగ్యమైనదిగా భావించిన వారి వివాహ సమాచారం నేరుగా వారి ఫోన్ నంబర్లతో వివాహ ఛానల్లో ప్రసారం చేస్తున్నాం. మా ఉచిత పరిచయ వేదికల పర్వం ఈ బ్రహ్మముడి పరిచయ వేదికతో ముగిసింది. ఈ వీడియోలోని వివాహ సంబంధం ఉచితంగా కుదుర్చుకోమని మా సబ్స్క్రైబర్స్కి మరియు వ్యూవర్స్కి సంక్రాంతి కానుకగా అమ్మాయిలకు వారి తల్లిదండ్రులకు vivaha channel తరపున స్వాగతం పలుకుతున్నాం. ఈ వీడియోలో చూపబడే అబ్బాయి vivaha channel V number B ఒకటి. వీరి కులం kapu కులం. వివాహ వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. అబ్బాయి పూర్తి పేరు రూపకుమార్. పుట్టిన తేదీ తెలియదు. పుట్టిన సమయం తెలియదు. పుట్టిన ప్రదేశం అనకాపల్లి. నక్షత్రం తెలియదు. జన్మరాశి తెలియదు. గోత్రం పైడిపాల గోత్రం. శరీర రంగు తెలుపుగా ఉంటారు. ఎత్తు తెలుపలేదు. బరువు తెలుపలేదు. ఉన్నత చదువు ఇంటర్ చదివి IT చేశారు. ఉద్యోగం వ్యాపారం చేస్తూ సెల్ ఫోన్ షాపు మెయింటైన్ చేస్తున్నారు. సంవత్సర జీతంగా ఐదు లక్షల రూపాయలను సంపాదిస్తున్నారు. ఆస్తిపాస్తులుగా వీరికి గ్రామంలో మూడు వందల చదరపు గజాల స్థలంలో ఇల్లు ఉన్నది. జీవిత భాగస్వామి నుండి కోరుకునే వివరణలో కుటుంబ స్థితి ఎలా ఉన్నా పర్వాలేదు, మంచి కుటుంబంలోని అమ్మాయి కావాలి అంటున్నారు. వివాహ స్థితి అన్మ్యారీడ్ అమ్మాయిని వీరు కోరుతున్నారు. చదువు టెన్త్ క్లాసు నుండి ఆ పైన ఉండే చదువు కోరుతున్నారు. ఉద్యోగం అభ్యంతరం లేదు అని తెలిపారు. జీతం ప్రస్తావన తేలేదు. వయసు వ్యత్యాసం ఇరవై ఎనిమిది సంవత్సరాల ప్లస్ కోరుతున్నారు. ఎత్తు వ్యత్యాసం ఐదు అడుగుల నుండి కోరుతున్నారు. వీరికి కుల పట్టింపు లేదు.
kapu, గవర తెలగ, వెలమకు ప్రాధాన్యత ఇస్తున్నారు. వీరు షెడ్యూల్ తెగలకు చెందిన అమ్మాయిని వీరు కోరుకోవటం లేదు. వీరికి కోరుకునే ప్రదేశం పట్ల అభ్యంతరం లేదు. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే ఏ ప్రాంతంలోని అమ్మాయినైనా వీరు కోరుతున్నారు. వీరి ఫోన్ నెంబర్ వీడియో తొంభైలో చూడండి. ఈ అబ్బాయి గురించి పరిశీలన చేసుకుని ఉచితంగా వివాహ సంబంధం కుదుర్చుకోండి. పరిచయం మా వంతు, పరిశీలన మీ వంతు. సర్వే జనాః సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మీ యొక్క వివరాలను తెలియజేయండి.
తోడు వివాహ పరిచయ వేదిక ద్వారా ఒంటరి జీవితం గడిపే ముప్పై సంవత్సరాల నుంచి.